హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు కర్రీ వచ్చేసి ములక్కాయ పాలు అండి. చూడండి, ముందుగా అయితే ఆనియన్స్ని ఇలా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి, కరివేపాకు కూడా తీసుకున్నానండి. పొయ్యి అయితే వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు యాడ్ చేసుకుని కాసేపు అయితే మగ్గించుకోవాలండి. చూడండి, వేసాను. కాసేపు మూత పెడితే ఉల్లిపాయ అయితే త్వరగా మగ్గుతుందండి. ఇలా కాసేపు మగ్గించుకున్న తర్వాత అందులో ములక్కాయలు యాడ్ చేస్తున్నాను. ములక్కాయ యాడ్ చేసుకుని ఒకసారి తిప్పుకుని దానిలో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకుంటే ఉల్లిపాయ అయితే త్వరగా మగ్గుతుందండి. చూడండి, ఇలా కాసేపు మగ్గించుకోవాలి మూత పెట్టుకుని. చూడండి, ఉల్లిపాయ కొంచెం ఉడికింది కదా. ఇవి ములక్కాయలు కూడా త్వరగా ఉడకడానికి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నానండి. ఈ వాటర్ అంతా దగ్గరకు అయిపోయే వరకు మూత పెట్టి అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే ములక్కాయ అయితే కూడా చాలా ఉడికిపోతుందండి. చూడండి, ములక్కాయ కూడా ఉడికిపోయింది కదా. ముందుగా ఒక హాఫ్ గ్లాస్ పాలు తీసుకున్నాను. చూడండి, ఇలా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు దగ్గరకు అయిపోయింది కదండి కర్రీ అయితే. ఇందులో కారం మనకి కావాల్సినంత కారం అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, కారం యాడ్ చేసుకుని కాసేపు మూత పెట్టి మగ్గించుకుంటే చూడండి, ఉల్లిపాయ ములక్కాయ కర్రీ అయితే చక్కగా కలర్ఫుల్గా చాలా బాగుందండి. చూడండి, ఇప్పుడు పాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా పాలు యాడ్ చేసుకుంటే కర్రీ అయితే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలా పాలు పోసుకుని కాసేపు అలా మూత పెట్టి మగ్గించుకుంటే చూడండి ఎలా వస్తుందో. మనకి గుడ్డు పొరుట్లో వస్తుంది కదండి, అలా చక్కగా వస్తుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, కూర కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.